ఈరోజైతే నేను బొబ్బిలిలో ఉన్న వేణుగోపాల స్వామి సన్నిధికి వెళ్ళాను. ఆ వేణుగోపాల స్వామి బొబ్బిలి రాజు యొక్క కులదైవం అట అండి. ఆ టెంపుల్ బయట నుంచి చూస్తేనేమో చిన్న టెంపుల్లా ఉంది, కానీ ఈ స్తంభాలు ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. చాలా చాలా అందంగా ఉంది టెంపుల్. ఆ స్తంభాలు కానీ ఆ లిపి కానీ అసలు చాలా బాగుంది. అండ్ ఈ టెంపుల్ ఎలా వచ్చింది, విజయనగరంకి బొబ్బిలికి మధ్య యుద్ధం ఎలా స్టార్ట్ అయింది అని చెప్పి మనం ఎంట్రన్స్లోనే ఒక బోర్డులో నీట్గా రాశారనమాట. బొబ్బిలి దగ్గరలో ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అక్కడ ఆ టెంపుల్ యొక్క చరిత్ర మొత్తం ఒక బోర్డు పైన రాసి ఉంటుంది. ఈ స్తంభాల మధ్యలో ఎన్ని కొన్ని ద్వారాలు దాటిన తర్వాత కొంచెం కొంచెం లోపలికి వెళ్ళిపోతే మనకు అప్పుడు దర్శనం అవుతుంది. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. మీరు కూడా ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయాలి. అండ్ ఇంకొకటి, ఇలా చుట్టూ మనం తిరుగుతూ వెళ్ళాలన్నమాట టెంపుల్ చుట్టూ. టెంపుల్ చుట్టూ తిరిగేటప్పుడు మరి మనకి లెఫ్ట్ సైడ్లో కూడా టెంపుల్స్ ఉంటాయి, వాటిని చూడడం అసలు మిస్ అవ్వకండి. అండ్ మనకి రైట్ సైడ్లో స్వామి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయట రైట్ సైడ్లో వచ్చేటప్పుడు మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది, అది కూడా మిస్ చేయకండి చూడడం. అక్కడ మాకు చెప్పారనమాట, అమ్మ లోపల లక్ష్మీ టెంపుల్ ఉంది వెళ్ళి చూడండి అని. అలా ఇలా చుట్టూ తిరిగేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో చాలా టెంపుల్స్ వస్తాయి, వీటిని కూడా చూడడం మర్చిపోకండి. అక్కడ ప్రతి టెంపుల్ పైన ఆ దేవుడికి సంబంధించిన మంత్రం కూడా రాసి ఉంటుంది, అది కూడా చదవండి. అసలు ఈ టెంపుల్ని ఇంకా మన చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు లైక్ ఏమంటారు, అవతారాలు కూడా ఉన్నాయి టెంపుల్ చుట్టూ, మన దశావతారాలు కూడా వేశారనమాట. లిపి చాలా బాగుందండి, ముగ్గులు కూడా ఇలా పెట్టుంది ప్రతి చోటు. అండ్ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇంత పెద్ద టెంపుల్ని ఎంత నీట్గా మెయింటైన్ చేశారంటే అంత నీట్గా మెయింటైన్ చేశారు. ఈ గోదాదేవి టెంపుల్ అనమాట అక్కడ. తర్వాత కృష్ణ టెంపుల్ ఉంటుంది, తర్వాత మన రామాలయం ఉంటుంది. అంటే చిన్న చిన్న టెంపుల్స్ ఇలాగా రాధాకృష్ణులు అనమాట వీళ్ళు. భలే ఉంటుంది టెంపుల్ మాత్రం. నేనైతే పర్సనల్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ టెంపుల్ చూడగానే. అసలు మాకు దర్శనం చాలా బాగా జరిగింది. ఫస్ట్ నాకు అర్థం కాలేదన్నమాట. నేను పూజారి గారిని అడిగాను, అంటే స్వామి అక్కడ అమ్మవార్ల పేర్లు ఏంటి అంటే అప్పుడు చెప్పారు రుక్మిణి సత్యభామ అనేసి. ఆ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి సన్నిధి అనమాట అది. అసలు ఆ ఎక్స్పీరియన్స్ మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలిసిద్ది. స్టార్టింగ్ చెప్పా కదండి మీకు, అది విజయనగరం బొబ్బిలి అండ్ ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఎలా వచ్చిందో మీకోసం ఇక్కడ ఫోటో పెట్టాను, అది ఒకసారి చదివేయండి అండ్ తెలుసుకోండి, చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. అండ్ స్వామివారి ఫోటో కూడా మీకోసం పెట్టాను, ఒకసారి చూడండి, తరించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.